హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి kodiguddu karam అండి. ఎప్పుడు చేసేదైనా కానీ ఎప్పుడూ ఒక కొత్తదనమే. దీంట్లో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చి మనం ఉడకపెట్టుకున్నామన్నమాట ఐదు ఎగ్స్ని. వీటిని ఘాట్లు పెట్టేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఎందుకంటే ఇలా ముందే పసుపు వేసుకోవటం వల్ల మనకి కోడిగుడ్లు అనేది కడాయికి అతుక్కోకుండా ఉంటుంది. చూసారు కదా, ఎక్కడ అతుక్కోలేదనమాట. దీన్ని ఇట్లా మనం టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసామంటే అన్ని వైపులా మంచిగా మనకి బ్రౌన్ కలర్లో ఫ్రై అవుతుందనమాట. ఎక్కువగా డీప్ ఫ్రై అయితే చేయొద్దండి, ఇది చాలు, తీసేసుకుందాము. ఇలా అన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాక ఇదే ఆయిల్లో వచ్చి ఒక అర టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర ఇంతవరకు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ మంచిగా మనకి పప్పులన్నీ ఎర్రగా వచ్చిందాక ఫ్రై చేసుకుని కొంచెం ఇంగు వేసుకుందాము. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పచ్చిమిర్చి, తర్వాత ఒక ఐదు ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు ఒక three fifty to four hundred grams దాకా అయితే ఉంటుందన్నమాట. వీటిని కట్ చేసుకుని వేసుకుందాము. ఉల్లిపాయలు అనేది మనకి బాగా మగ్గిపోవాలండి. అప్పటిదాకా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. ఈ కూరకు వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయలేనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ వేడివేడి అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వేరే కూరగాయలు కూడా ఏమీ అవసరం లేదండి. కూరగాయలు ఏమి లేనప్పుడు కూడా ఉల్లిపాయలు మాత్రం ఉంటే చాలు. ఇంట్లో అందరికీ నచ్చేలా, అందరికీ సరిపడేలా ఈ కూర వండేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి మనకి. స్టవ్ దగ్గరే కనుక ఉండి మిక్స్ చేసుకోగలిగితే కొంచెం హైలో పెట్టుకుని చేసుకున్నా కానీ తొందరగా వేగుతుందనమాట. లేదన్నప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కరెక్ట్గా ఉంటుంది. ఇది దీన్ని ఇలా వదిలేద్దాము. ఇప్పుడు ఫ్రై అవుతూ ఉంటుందండి. దీనికి మసాలా రెడీ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, వీటి ఇంతవరకు ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం. ఎందుకంటే మనకి పప్పులు ప్లస్ కొబ్బరి ఉంది కాబట్టి గ్రైండ్ అవ్వాలండి. అందుకని చూడండి ఇట్లా కొంచెం బరకగా, లైట్ బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. దీంట్లో వచ్చి ఇప్పుడు ఎండపెట్టు వాష్ చేసి ఎండపెట్టుకున్న కరివేపాకు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బలండి. ఇది ఒక ఫుల్ చిన్నుల్లిపాయను వలిస్తే ఇన్ని రెబ్బలు వచ్చినాయి అనమాట, అలా వేసుకున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం అండి. మీరు కావాలంటే ఎండుమిరపకాయలను కూడా వేసుకోవచ్చు. ఒక పదిహేను ఇరవై ఎండుమిరపకాయలు తీసుకోండి. మీరు తినే కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. వీటిని గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. చూడండి ఇలానే కొంచెం బరకగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా పెడదామండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లను దీంట్లో వేసేసుకుందాము. మీరు కరివేపాకు కావాలంటే ఫస్ట్లో తాలింపులో కూడా వేసుకోవచ్చండి. నేను అలా అయితే ఏంటంటే తీసి పక్కన పెడతారు పిల్లలు, అందుకని నేను ఏంటంటే ఇలా మసాలా పట్టేటప్పుడు దాంట్లో వేసామంటే వాళ్ళు తీయలేరు, అలానే వాళ్ళు తిన్నట్టు అవుతుందని నేను ఇలా వేస్తానండి. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాని మనం దీంట్లో యాడ్ చేసేసుకుందాము. చూడండి అంత ఆయిల్ వేసినా కానీ మనకి డ్రైగానే అనిపిస్తుంది కదా, కానీ సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నామంటే ఉల్లిపాయలకంతా ఆయిల్ పట్టుంది కాబట్టి అది దీనికి పౌడర్కి కోట్ అయిపోతుంది మంచిగా. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది ఆయిల్ అనేది. దీంట్లో కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.